హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రైతు రుణమాఫీపై క్లారిటీ, వీరికి మాత్రమే అవకాశం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైతు రుణమాఫీకి ఎవరు అర్హులు ఏంటనేది తెలంగాణ సర్కార్ క్లారిటీ ఇచ్చింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ మంత్రివర్గ సమావేశం కొనసాగుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి ముందు తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. రైతు రుణమాఫీపైనే ప్రధానంగా చర్చ జరిగింది. ఈ రుణాలను మాఫీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పారు. రైతులకు సంబంధించిన అజెండాగానే ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలోనే రైతు రుణమాఫీ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైతు రుణమాఫీకి నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. ఇందుకోసం నిధుల సమీకరణపై ఈ సమావేశంలో చర్చించారు. ఇక రైతు రుణమాఫీ, రైతు భరోసా, పంటల బీమా, మద్దతు ధరపై ఈ కేబినెట్ సమావేశంలో ప్రధానంగా చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. ఇందుకు అవసరమైన నిధుల సమీకరణతో పాటు విధి విధానాలను కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకాలకు ఎవరెవరు అర్హులు అన్నదానిపై నిర్ణయం కూడా తీసుకోనున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, IT tax చెల్లింపుదారులు రైతు రుణమాఫీ వర్తించే అవకాశం లేదు. ఇప్పటికే అధికారులు మహారాష్ట్ర, రాజస్థాన్ వెళ్ళి అక్కడ అధ్యయనం చేసి నివేదిక సమర్పించారు. ఈ కేబినెట్ మొత్తం రైతులకు సంబంధించిన ప్రయోజనాలపైనే ఎక్కువగా చర్చించనున్నారు.